నేటి నుండి శ్రావణ మాసం ప్రారంభం. తొలి సోమవారం పూజ, పఠించాల్సిన మంత్రాలేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆగస్టు ఐదు నుంచి పవిత్రమైన శ్రావణ మాసం ప్రారంభమైంది. ఇది మాత్రమే కాకుండా శ్రావణ మాస తొలి సోమవారం రోజు కూడా ఇదే. ఈరోజు శివారాధన చేయడం వల్ల పాపాలు తొలగి మోక్షం లభిస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఐదవ నెల శ్రావణం. ఈ మాసం శివునికి అంకితం చేసింది. శ్రావణ మాసంలో ప్రతిరోజు శివుని పూజిస్తారు. ఈ ఏడాది శ్రావణ మాసంలో నాలుగు సోమవారాలు వచ్చాయి. ఇది మాత్రమే కాకుండా శ్రావణ మాసం సోమవారం ప్రారంభం కావడం చాలా విశేషమైనది. ఈ మాసంలో శివారాధన వల్ల సాధకుడికి సకల కోరికలు నెరవేరుతాయి. సోమవారం శివుడికి అంకితం చేసిన రోజు. శ్రావణ సోమవారాలు ఉపవాసం ఉండడం వల్ల ఎన్నో రెట్ల ఫలితం లభిస్తుంది. ఇక వివాహంలో సమస్యలు ఎదుర్కొంటున్న వారు శ్రావణ మాసంలో శివుడిని ప్రత్యేకంగా పూజించాలి. ఇలా చేయడం వల్ల వివాహ సంబంధ సమస్యలు తొలగుతాయి. అలాగే శివ పూజ చేయడం వల్ల అన్ని రకాల పాపాలు తొలగిపోయి మోక్షం లభిస్తుంది. పూజా సామాగ్రి: శివపార్వతుల విగ్రహం, పువ్వులు, పూజా పాత్రలు, అభిషేకానికి పెరుగు, పాలు, నీరు, తేనె, పంచామృతం, బిల్వపత్రాలు, ఉమ్మెంత పువ్వులు, బంగ్, సుగంధ ద్రవ్యాలు, కర్పూరం, ధూపం, దీపం, గంధం పేస్ట్, నెయ్యి, మిఠాయిలు, గంగాజలం, పార్వతీదేవికి సమర్పించేందుకు అలంకరణ సామాగ్రి, నైవేద్యంగా మాల్పువా, తెలుపు బర్ఫీ, లస్సీ సమర్పించవచ్చు. శ్రావణ సోమవార పూజా విధానం: బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం ఆచరించాలి. అనంతరం శుభ్రమైన దుస్తులు ధరించి పూజా గది శుభ్రం చేసుకోవాలి. శశిదేవుడు, పార్వతీదేవి చిత్రపటాలు ఏర్పాటు చేసుకోవాలి. వీలైతే శివలింగాన్ని ప్రతిష్ఠించుకోవచ్చు. వినాయకుడి పూజ చేసిన అనంతరం శివుడికి గంగాజలంతో అభిషేకం చేసి సక్రమంగా పూజ చేయాలి. ఇక బిల్వపత్రాలతో పూజ చేయడం విశేషమైన ఫలితాలు కలుగుతాయి. శివుడి ముందు ఈ శ్రావణ మాసంలో ఆవ నూనె దీపాన్ని వెలిగించడం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. నెయ్యి దీపం కూడా పెట్టవచ్చు, కానీ ఆవ నూనె దీపం పెట్టడం మరింత విశేషం. సోమవారం నాడు ఆవ నూనె దీపం వెలిగించడం వల్ల భక్తులు ఆశించిన ఫలితాలు పొందుతారు. పరమేశ్వరుడు సంతోషించి సానుకూల ఫలితాలు అందిస్తాడు. అన్ని రకాల గ్రహ దోషాలు తొలగిపోయి ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి. పవిత్రమైన శ్రావణ మాసంలో పూజ చేసేటప్పుడు ఈ మంత్రాలు పఠించడం వల్ల శివుని అనుగ్రహం లభిస్తుంది. శివ మంత్రాలను పఠించడం ద్వారా జాతకంలో చంద్రుడు, శుక్రగ్రహాలు బలపడతాయని, శివుడు పార్వతీదేవి అనుగ్రహం కూడా లభిస్తుందని చెబుతారు. శివారాధన సమయంలో పఠించాల్సిన మంత్రాలు ఇవే. శివమూల మంత్రం ఓం నమ శివాయ. మహామృత్యుంజయ మంత్రం ఓం త్రయం త్రయం యజమహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వరుక్వివ బంధనం తే ముఖియ మాతాత్మం.
ఇక రుద్రగాయత్రి మంత్రం ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తనో రుద్ర ప్రచోదయాత్. రుద్ర మంత్రం ఓం నమో భగవతే రుద్రాయ. ఈ మంత్రాలు పఠించడం వల్ల కలిగే ప్రయోజనాలు: పూజా సమయంలో శివమంత్రాలు పఠించడం వల్ల భోళాశంకరుడు సంతోషిస్తాడు. వివాహ బంధంలో సమస్యలు, వివాహంలో ఆటంకాలు ఎదుర్కొంటున్న వాళ్ళు ఈ శ్రావణ మాసంలో ఈ మంత్రాలు పఠిస్తూ పూజ చేయడం వల్ల పార్వతీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఆటంకాలన్నీ తొలగి వివాహం ఎటువంటి అవాంతరాలు లేకుండా జరుగుతుంది. శివుడి మంత్రాలు పఠించడం వల్ల జాతకంలోని చంద్ర శుక్ర దోషాలు కూడా తొలగిపోతాయి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.